ఆయన సన్నిధిలో ఉన్నాము. మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్తుతించుకుందాము. దేవా, నిన్నే ప్రేమిస్తాను, నిన్నే కొనియాడతాను, నిన్నే ఆరాధిస్తాను. నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ నిన్ను నేను విడువను అని దేవునితో మాట్లాడదాము. అందరము కళ్ళు మూసుకుందాము. దేవునికి మనకి ఇవ్వబడిన సమయం కాబట్టి దేవునితో మాట్లాడదామండి. మన పక్కన వాళ్ళని పట్టించుకోకుండా దేవుడు మన మధ్యన ఉన్నాడని మనం నమ్ముదాము. దేవునితో కొద్ది నిమిషాలు మనసారా మన ప్రతి పరిస్థితిని దేవునికి అప్పగిద్దాము. మన బ్రతుకుని దేవునికి అప్పగించుకుందాము. దేవా, నిన్నే ప్రేమిస్తాను, ఎటువంటి పరిస్థితి వచ్చినా నిన్ను నేను విడిచిపెట్టను, నీ సన్నిధిలో నేనున్నాను, నేను నీ దగ్గరకు వచ్చాను అని దేవునికి చెప్దాము. వచ్చిన వాళ్ళు ఏకీభవించండి, రాని వాళ్ళ పాటను నేర్చుకోండి.
మనం ఎందుకు ఆరాధించాలి? మన నోటితోనే మనం యేసు ప్రభు అని ఒప్పుకుంటాం. మన నోటితోనే మన రక్షణకి దేవుణ్ణి అంగీకరించి స్వీకరించి హృదయంలోకి రమ్మంటాం. మన నోటితోనే దేవుని కార్యాలు ఈ భూమి మీద జరగడానికి మనము అవకాశం ఇస్తాం. మన నోటి ద్వారానే ప్రతి ఒక్కటి జరుగుతుందని మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఎంతోమంది ఈ రోజుల్లో క్రైస్తవుల మీద వ్యతిరేకంగా నువ్వు నోటితో ఒప్పుకో యేసు ప్రభు కాదని అనే రోజులు మనం చూస్తున్నామా లేదా? అంటే నిన్ను చంపకుండా వదిలేస్తాం, యేసు ప్రభు కాదని ఒప్పుకో అంటారు. అన్నది ఎప్పుడైనా విన్నారా లేదా? అంటే నువ్వు నోటితో ఒప్పుకోవాల్సిన అవసరం ఏంటి వాళ్ళకి యేసు ప్రభు కాదని? అంటే ఇక్కడ ఉన్న అందరూ జ్ఞాపకం చేసుకునే విషయం ఏంటంటే, మనం నోటితోనే యేసు ప్రభువుగా స్థాపించగలం. మనం నోటితోనే యేసయ్య వాక్యాల్ని నిజరూపం దాల్చగలం. మనం నోటితోనే సజీవులు ఆయన్ని స్తుతించగలం. హల్లెలూయా. ఆయనకి కోటాను కోట్ల దేవదూతలు ఎప్పుడు స్తుతి అని ఆ నోటితో పరలోకంలో స్తుతించినప్పటికీ ఈ భూమి మీద మానవుణ్ణి చేసింది దేవుడు ఆయన సంతోషం కోసం, ఆయన స్తుతించడం కోసం. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందండి? ఆయన స్తుతి ఇక్కడ భూమి మీద చెల్లించే వారి పట్ల దేవుడు తన దేవదూతల్ని విడుదల చేస్తాడు. హల్లెలూయా. ఆయన ఎవరైతే ప్రాణం వరకు వెనుకాడకుండా నన్ను ప్రభువుగా స్థాపిస్తారో ఈ లోకంలో, వారి పక్షాన నేనుంటాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఈ లోకంలో ఎంతోమంది ఆది నుంచి ఆయన సిలువ వేయబడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ప్రభువుగా ఒప్పుకొని ఆయన్ని స్తుతిస్తూ మరణించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనము ఈరోజు స్తుతిస్తూ జీవించడానికి మనము ఎంతవరకు దేవుని కోసం ముందుంటున్నాం అనేది దేవుడిని చూస్తున్నాడు. నువ్వు స్తుతిస్తూ మరణించమని నేను నిన్ను అందరినీ దేవుడు అడగడు, కానీ అందరినీ దేవుడు అడిగేదంటే స్తుతిస్తూ జీవించమని అడుగుతాడు. స్తుతిస్తూ మరణించమని అడిగేవారు హతసాక్షులుగా మారతారు. అందరూ దేవుణ్ణి హతసాక్షులుగా మారాలని కోరుకోవట్లేదు, కానీ దేవుడు మనల్ని, దేవుడు ఖచ్చితంగా కోరుకునే విషయం ఏంటంటే అందరూ దేవుణ్ణి స్తుతిస్తూ జీవించడం. హల్లెలూయా. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఒత్తిడిలో ఉన్నా, మన సొంత సమస్యల వల్ల మనము సతమతమవుతూ ఉన్నప్పటికీ, లేదంటే నైజీరియాలో లక్షల మందిని చంపేస్తున్న మరణాంతకమైన మత ఛాందస్సులో ఉన్నప్పటికీ, అంటే దేవుని కోసం వచ్చిన ఒత్తిడైనా లేదా నీకు జీవితంలో ఎదురవుతున్న ఒత్తిడైనా వాటన్నింటినీ పట్టించుకోకుండా నేను ఎలాంటి పరిస్థితులున్నా, నా జీవితంలో ముందుకెళ్ళటానికి ఇబ్బందులున్నా, లేదా ఆరోగ్యంలో ఇబ్బందులున్నా, నా కుటుంబంలో ఏదైనా ఆర్థిక ఇబ్బందులున్నా, లేదా నేను యేసుని నమ్ముకున్నందుకు అందరూ నన్ను అవమానించిన, లేదా యేసుని దేవుడు కాదు, ఆయన నన్ను రక్షించలేదు, ఆయన ప్రభు కాదని అనే ఒత్తిడి నీకున్నా, ఎలాంటి పరిస్థితులున్నా దేవుణ్ణి నేను, యేసు ప్రభువుని నేను సేవిస్తాను, ఆయన్ని నేను స్తుతిస్తాను అన్నవాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్తారా? ఇదే ఆలోచనతో మనం ఈ పాట పాడుతూ దేవుని మహింపరుద్దాం. అయ్యా, నిన్నే నేను ప్రేమిస్తాను, నిన్నే నేను ప్రేమిస్తాను, ఎలాంటి పరిస్థితుల్లో నేను ప్రేమిస్తాను, నీ సన్నిధిలో నేను మోకరించి నేను సాగిపోతాను విశ్వాసయాత్ర అంటూ మనం పాట పాడుతూ దేవుని మహింపరుద్దాం. హల్లెలూయా. పక్కన వాళ్ళు చెప్తారా? పక్కన వాళ్ళు చెప్తారా? ఎలాంటి పరిస్థితులైనా నేను యేసయ్యనే సేవిస్తాను. మరి నువ్వు చెప్పాలి, మరి నువ్వు ఇట్లా అడగండి, మరి ఈ పక్కన చెప్పండి, మరి నువ్వు యేసయ్యని సేవిస్తావా? అందరం గట్టిగా ఆయన్ని మహింపరుద్దాం. నిన్నే నేను ప్రేమింతును. అందరం కళ్ళు మూసుకొని చేతులు పైకెత్తి ఆయన మనస్ఫూర్తిగా ఎవరు ఇటువంటి చూడకుండా, పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు, నన్ను చూసే వాళ్ళు నన్ను ఏమనుకుంటున్నారని అనే ఆలోచన లేకుండా, మన మధ్యలో ఆత్మదేవుడు సంచరిస్తున్నాడు. మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనం ఈరోజు మన హృదయపూర్వకంగా మన ఆత్మతో ఆరాధిద్దాం, సత్యంతో ఆరాధిద్దాం, ఆయన్ని మహింపరుద్దాం. అయ్యా, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును యేసు, నిన్నే ప్రేమింతును. నే వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా. నే వెనుదిరుగా.
నే వెనుదిరుగా
అవునయ్యా, ఎలాంటి పరిస్థితుల్లో నేను వెనుదిరగను యేసయ్యా. నీ సన్నిధిలో నేను మోకరించి ప్రార్థిస్తానయ్యా. నీ మార్గములో, సత్య మార్గములో నేను సాగిపోతానయ్యా. నీరసించకుండా నీ మార్గములో నేను సాగుతాను, నీ వాక్యంలో నేను సాగుతాను. చెప్దాం నోరు తెరిచి. ఎలాంటి పరిస్థితున్నా నేను వెనుతిరగను, ఎంత ఒత్తిడి నేను వెనుతిరగను ఈరోజు.
నిన్నే పూజింతును
అయ్యా, నువ్వే పూజార్హుడివి, నువ్వే నిజమైన దేవుడివి, నిన్నే నేను పూజిస్తాను. అవును, అందరూ చెప్దాం, నిన్నే పూజిస్తాను.
నిన్నే పూజింతును.
నేను వెనుదిరగను యేసయ్యా. ఎలాంటి పోరాటం ఉన్నా, ఎలాంటి ఒత్తిడి ఉన్నా నీ సన్నిధికి రావడం నేను మాననయ్యా. నీ సన్నిధికి రావడం నేను మానను. నీ వాక్య మార్గంలో సాగుతానయ్యా,
నీరసించక
సాగిపోతాను, నీ మార్గంలో సాగిపోతాను. చెప్దాం, నేను వెనుతిరగనేసయ్యా. చెప్దాం, ప్రకటించి ఈరోజు ఆయన మందిరంలో ప్రకటించి, నేను వెనుతిరగను.
నీ సన్నిధిలో
ప్రతి మోకాలు ఆయన నామంలో వంగులాగున ఒక రోజు రాబోతుంది.
నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా,
హల్లెలూయా. నమ్ము, ఈరోజు నిజమైన దేవుడు యేసయ్యని మనస్ఫూర్తిగా ఈరోజు ఆరాధిద్దాం.
నే
నేను వెనుదిరగనయ్యా, నేను వెనుతిరగను.
నిన్నే కీర్తింతును, నిన్నే కీర్తింతును యేసు, నిన్నే కీర్తింతును.
చెప్దాం, అయ్యా నేను వెనుతిరగను.
నే వెనుదిరుగా
నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములు సాగేదా.
నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా
నీ మార్గంలో ఎంత ఒత్తిడున్నా, ఎవరు ఆపినా, ఎవరు రమ్మని చెప్పకపోయినా నేను వస్తాను.
నే వెనుదిరుగా.
నీ మందిరానికి నేను వస్తానయ్యా. ఎవరు ఆటంకపరిచినా నేను వస్తాను. నిన్నే నేను ఆరాధిస్తాను.
నీ సన్నిధిలో మోకరించి
నీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని చెప్పావు.
నీ మార్గములో సాగేదా
నాకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇస్తావు. నీ మార్గంలో నేను సాగుతాను, వేరే ఎవరి మార్గంలో నేను సాగను.
నీరసించక సాగేదా నే వెనుదిరుగా.
నీ వాక్యపు మార్గంలో నేను సాగుతానయ్యా, నేను వెనుదిరగను.
నిన్నే ధ్యానింతును, నిన్నే ధ్యానింతును యేసు, నిన్నే ధ్యానింతును,
నిన్నే నీ వాక్యపు ధ్యానం నేను చేస్తానయ్యా. నీ వాక్యమునే నేను ధ్యానిస్తాను. నీ వాక్యమునే నేను ధ్యానిస్తానయ్యా. దినదినము నీ వాక్యంనే ధ్యానిస్తాను.
నే వెనుదిరుగా.
నీ వాక్యంనే ధ్యానిస్తాను.
నీ సన్నిధిలో మోకరించి
నీ సన్నిధిలో నేను మోకరించి ప్రార్థిస్తాను. నాకు రక్షణ కలిగిస్తావయ్యా, నా కుటుంబాన్ని మారుస్తావయ్యా.
నీ మార్గములో సాగేదా
నీకు ప్రార్థించినప్పుడు నాకున్న ప్రతి సమస్యను తీసివేస్తాను నమ్ముచున్నాను.
నీరసించక సాగేదా
ప్రార్థించు, నోరు తెరిచి ఆరాధించు. ఈరోజు ఆయన ఆరాధించే దినం, ఈరోజు ఆదివారము ఆయన ఆరాధించే దినం.
నే వెనుదిరుగా.
మనస్ఫూర్తిగా ఆరాధించు. నేను వెనుదిరగనయ్యా, ఇంతకాలము నేను వెనుదిరిగానేమో, నన్ను క్షమించు.
నీ సన్నిధిలో మోకరించి
ఇంతకాలము నీ సన్నిధిలో నేను మోకరించకుండా ప్రార్థించకుండా అలవాటు చెప్పున వస్తే క్షమించు.
నీ మార్గములో సాగేదా నీరసించక సాగేదా
నీరసించకుండా ఈ విశ్వాస యాత్రలో సాగిపోయే కృప దయచేయ్యా.
నే వెనుదిరుగా.
ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. ఎవరు మౌనంగా ఉండద్దు, ఆరాధిద్దాం.
నిన్నే ఆరాధింతును,
నిన్నే అవునయ్యా, నిన్నే నేను ఆరాధిస్తాను.
నిన్నే ఆరాధింతును యేసు, నిన్నే ఆరాధింతును,
ఆరాధనకు యోగ్యుడు అయిన యేసు మన మధ్యలో ఉన్నాడు. మన ఆరాధనకి పాత్రుడు మన మధ్యలోనే ఉన్నాడు. ఆయన యేసు క్రీస్తు.
నే వెనుదిరుగా.
మరణించి తిరిగి లేచిన యేసు క్రీస్తు మన మధ్యలో ఉన్నాడండి.
నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా
ఆత్మ రూపంలో సంచరిస్తున్నాడు. అందరం నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా, నీ వెనుదిరుగా.
నీరసించక సాగేదా నే వెనుదిరుగా. నీ సన్నిధిలో మోకరించి
ఆయన సన్నిధిలో ప్రార్థించు. ఆయన సన్నిధిలో నీ అవిధేయతలన్నీ ఒప్పుకో.
నీ మార్గములో సాగేదా
ఆయన సన్నిధిలో మన పాపములు ఒప్పుకుంటే ఆయన మనల్ని క్షమించి మన పాపములు కడిగి పవిత్రులుగా చేస్తాడు.
నీరసించక సాగేదా
ఒప్పుకుందాం, ప్రార్థిద్దాం.
నే వెనుదిరుగా.
నేను వెనుతిరగనయ్యా, ఇక నుంచి నేను వెనుతిరగను, ఇక నుంచి నేను వెనుతిరగనయ్యా, నీ మార్గములో ఉంటాను.
నే ప్రేమింతును
అయ్యా, నిన్నే నేను ప్రేమిస్తాను, నీవే నా మొదటి ప్రేమ, నా మొదటి ప్రేమ నేను విడిచుంటే నన్ను క్షమించు.
నిన్నే ప్రేమింతును యేసు, నిన్నే ప్రేమింతును,
మళ్ళీ నేను నిన్ను మొదటిగా ఎలా ప్రేమించానో అలా ప్రేమిస్తాను.
నే వెనుదిరుగా
అయ్యా, నేను వెనుతిరగనయ్యా. ఈరోజు నేను నీకు మాట ఇస్తున్నానయ్యా యేసయ్యా, నీ సన్నిధిలో నేను మోకరిస్తున్నాను, నీ సన్నిధిలో నేను ప్రార్థిస్తున్నానయ్యా.
నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా, నే వెనుదిరుగా
నీ వాక్యపు మార్గంలో, సిలువ మార్గంలో నేను సాగిపోతానయ్యా. నీ సిలువ వేసుకొని నేను సాగిపోతాను. ఎన్నో అవమానాలు వచ్చినా నేను సాగిపోతాను. ఎన్ని నిందలు వచ్చినా నేను వెనుదిరగనయ్యా. ఎన్ని అవమానాలు వచ్చినా నేను సాగిపోతాను.
నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా,
నీ సన్నిధిలో నేను మోకరిస్తానయ్యా. నీ సన్నిధిలో నేను ప్రార్థిస్తానయ్యా. నీ సన్నిధిలో నా బాధంతా నేను చెప్పుకుంటానయ్యా. చెప్దాం, నీరసించిపోవద్దు. ఇంకా జవాబు రాలేదని బాధపడద్దు.
నే వెనుదిరుగా.
ఇంకా స్వస్థపరచలేదని బాధపడద్దు. ఆయన మందిరంలో స్వస్థత, ఆయన ఆరాధిస్తుండగా నీ జీవితంలో స్వస్థత కలుగుతుంది. ఏ విషయం అయితే ప్రార్థిస్తున్నావో, ఏ విషయం కోసం అయితే కన్నీళ్లు కారుస్తున్నామో అది దేవుడు చూస్తున్నాడు. ఆయన చూచుచున్న దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు, ఆయన మార్పు లేని మాట తప్పని దేవుడు. ఆయన అంతకుముందు స్వస్థపరిస్తే ఈ రోజు కూడా నిన్ను స్వస్థపరచగల సమర్థుడు. చెప్దామా? ఇన్నాళ్ళు నువ్వు వెనుతిరిగేవేమో, ఇన్నాళ్ళు నువ్వు ఆయన్ని ప్రేమించలేదేమో ఈ లోకంలో, లేదా నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నావా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎవరిని నువ్వు ప్రేమిస్తున్నావు? ఎవరిని నువ్వు వెంబడిస్తున్నావు? ఏ ఒత్తిడిలో నువ్వు ఉన్నావు? ఆ ఒత్తిడికి లొంగుతున్నావా? లేదా నేను యేసయ్యనే ప్రేమిస్తాను, నేను యేసయ్య మార్గంలో నడుస్తాను, యేసయ్య నేను ఆరాధిస్తాను అని ఈరోజు దేవునితో ఒక మాట ఇస్తావా? ఆయన మాట ఇస్తే నువ్వు ఒక అడుగు ముందుకు వేస్తే ఆయన నీకోసం 100 అడుగులు ముందుకు వేస్తాడు. ఆయనతో నువ్వు నిబంధనలోకి రమ్మని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకా నిబంధన అనేది నీ జీవితంలో ఉందా? ఆయన రక్త నిబంధన నీ జీవితంలో ఉందా? ఆయన నీ జీవితంలో పాపాలన్నీ కడిగి వేసాడన్న నమ్మకం నీకుందా? ఆయన నీ సొంత రక్షకుడిగా ఉన్నాడా ఈరోజు? లేదు, అంగీకరించిన తర్వాత నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావా? జీవితం కోసం జీవిత పరుగు పెడుతున్నావా? ఈ లోకం వాటి ఆశలు గతించును అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో ఉన్న వాటి కోసం ఎదురు చూస్తున్నావా, లేదా పైనున్న వాటి కోసం ఎదురు చూస్తున్నావా? దేవుని ఆత్మల పట్ల భారం నీకుందా? దేవుడు నిన్ను అడుగుతున్నాడండి. ఎంతోమంది ఆయన నామం కోసం మరణిస్తున్నారు, ఎంతోమంది ఆయన ఆరాధిస్తూ మరణిస్తున్నారు, ఎంతోమంది ఆయన్ని స్తుతిస్తూ మరణిస్తున్నారు. ఇది ఏ రోజు 100 సంవత్సరాల క్రితం జరగలేదు, నైజీరియాలో మన పొరుగు దేశంలో జరుగుతుంది. దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నన్ను స్తుతిస్తూ నువ్వు బ్రతకగలవా? నా కోసం సాక్షిగా నువ్వు నిలబడగలవా? నన్ను నువ్వు ప్రకటించగలవా అన్యుల ముందు? ఈ లోకంలో నేను యేసు బిడ్డనని చెప్పగల ధైర్యం నీకుందా?
ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు. అలా అయితే నిర్ణయం తీసుకొని చివరిసారిగా అయ్యా నిన్నే నేను ఆరాధిస్తాను చివరిసారిగా చెప్దాం.
నిన్నే ఆరాధింతును. చివరగా చెప్దాము.
ఆరాధింతును, నిన్నే ఆరాధింతును
అందరం కలిసి
కళ్ళు మూసుకొని చేతులు పైకెద్దాం అందరం, చేతులు పైకెద్దాం అందరం.
యేసు, నిన్నే ఆరాధింతును.
అయ్యా నా ఆరాధనకి యోగ్యుడా, నాలో దోషం అంటే కొట్టివేయి, నా ఆరాధన నీ సన్నిధికి చేరేలాగా సహాయం చేయి.
నే వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించక సాగేదా, నే వెనుదిరుగా
నీ అయ్యా నేను వెనుదిరగనయ్యా. మరొకసారి చెప్దాం, నీ సన్నిధిలో, నీ
నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించక సాగేదా, నే వెనుదిరుగా
నిన్నే
ప్రేమింతును,
మనస్ఫూర్తిగా చెప్దాం.
నిన్నే ప్రేమింతును యేసు, నిన్నే ప్రేమింతును,
అయ్యా నిన్ను ప్రేమిస్తానయ్యా, ఆ ప్రేమని క్రియల్లో చూపిస్తాను, వాక్యానుసారంగా నేను నడుస్తాను. చెప్దాం.
నే వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా, నే వెనుదిరుగా.
మీరు చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పండి, మీరు చెప్పండి గట్టిగా గట్టిగా. ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తుండగా ఆయన నీ జీవితంలో ఒక కార్యం చేయబోతున్నాడు. నమ్ము, నమ్ము, నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు, నీ జీవితంలో ఒక కార్యం చేయబోతున్నాడు. నమ్ము, ఆరాధించు. ఆయన నోరు తెరిచి గట్టిగా ఆరాధించు. ఆయన మన మధ్యలో ఉన్నాడు ఆత్మరూపంలో. గట్టిగా గట్టిగా పాడండి. నీ సన్నిధిలో మోకరించి గట్టిగా మీరు పాడాలి, మీరు పాడాలి, మీరు పాడాలి.
మళ్ళీ మళ్ళీ ఒకసారి పాడదాం.
అయ్యా నీ సన్నిధిలో మోకరించుదాం, నీ మార్గంలో సాగుతాను.
అందరూ గట్టి గట్టిగా ఆరాధిద్దాం. ఆయన దేవదూతలు మన మధ్యలో ఉన్నాయి, ఆయన సన్నిధి మన మధ్యలో ఉంది. యేసుక్రీస్తు మన మధ్యలో సజీవుడిగా ఉన్నాడు. ఆయన నీ ఆరాధనలు వింటున్నాడు, ఆయన ఆరాధన వింటున్నాడండి. ఆయన చెవి నీ నోరు దగ్గరే ఉంది. ఆయన స్తుతించు, ఆరాధించు. ఆయన వింటున్నాడు. ఆయన సజీవుడిగా మన మధ్యలో ఉన్నాడు. వింటున్న దేవుడు ఆయన నీ ఆరాధనల మీద ఆసీనుడై ఉన్నాడు. స్తుతి సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ఆయన ఈ మందిరములో మన మధ్యలోనే ఉన్నాడు. అయ్యా, నిన్నే నేను ప్రేమిస్తాను.
నిన్నే ప్రేమింతును యేసు, నిన్నే ప్రేమింతును, నే వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసింపక సాగేదా, నే వెనుదిరుగా.
అందరం కళ్ళు మూసుకొని ఆరాధిద్దాం. మనం వాక్యంలోనికి వెళ్తుండగా గడిచిన వారమంతా ఆయనకి విధేయతగా జీవించామా? దేవుడు మన మధ్యలో ఉన్నాడండి. ఎవరిని మోసం చేస్తాం? ఎవరిని మనము కప్పిపుచ్చుతాం? మన జీవితం ఆయన ముందు సరి చేసుకుందాం. ఇక్కడ ఎవరు ఎవరిని గద్దించరు, కానీ మన దేవుడు ప్రేమమయుడు. మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు నీకు ఇంకో అవకాశం ఇవ్వడా? మన కోసం, నీ కోసం, నా కోసం, మన పాపముల కోసం దేవుడు మరణించాడు. మన యేసు ప్రభు మనకు బదులుగా మరణించిన దేవుడు నీకు ఇంకో అవకాశం ఇవ్వడా? నీ జీవితం మార్చలేడా? నువ్వు ఆయన్ని ఆత్మతో సత్యంతో ఆరాధిస్తున్నప్పుడు ఆయన నీ జీవితం మార్చిపోతున్నాడు. నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. నీ జీవితం మారబోతుంది. పక్కన చెప్తారా? నా జీవితం మారబోతుంది. నేను ఎలాగున్నానో అలాగా ఉండనిక దేవుడు నా జీవితంలో కలుగజేసుకోబోతున్నాడు. గట్టిగా చెప్దామా? దేవుడు నా జీవితంలో కలుగజేసుకోబోతున్నాడు. నేను ఎలాగున్నానో, నిన్ను ఎలాగున్నానో అలాగా నేను రేపు ఉండను. యేసు క్రీస్తు నాకు బదులుగా మరణించాడు, నా కోసం ప్రాణం పెట్టాడు. నా జీవితం మారబోతుంది, నా కుటుంబం మారబోతుంది, నా బిడ్డలు మారబోతున్నారు. అందరూ తన వాక్యానుసారంగా జీవించబోతున్నారు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. అయ్యా, నాతో మాట్లాడు, నీ దైవ సేవకుడు నాతో మాట్లాడాలని కోరుకుంటున్నాను. నీ సన్నిధికి నేను వచ్చున్నాను. నాలో ఎటువంటి అవిధేయత ఉంటే తీసివేసి నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు. నా హృదయంలో, నా జీవితంలో పాపం ఉంటే తీసివేయి. నీకు వ్యతిరేకంగా, విరుద్ధంగా, అవిధేయతలో, పాపంలో, శాపంలో ఉన్నట్లయితే నన్ను క్షమించు, నన్ను క్షమించు. ఈరోజు నీ మందిరంలో నన్ను నూతనపరచు, నన్ను నూతనపరచయ్యా. నా ఆలోచనలు మార్చు, నా హృదయం మార్చు. బండగా ఉంటే నన్ను మెత్తగా హృదయం దయచేయి. నీ వాక్యానికి లోబడి విధేయత చూపించే మనసు నాకు దయచేయి. దైవజనుడు మాట్లాడబోతున్నాడు. నీ మాట నన్ను స్వస్థత, నీ మాటలోనే విడుదల, నీ మాటలోనే నేనేదైతే కోరుకున్నానో వాడికి జవాబు రాబోతుందని నమ్మొచ్చు. ఆశతో, ఆసక్తితో ఒక అద్భుతం కోసం, ఒక జవాబు కోసం నేను వేచి ఉన్నాను. నాతో మాట్లాడు, నన్ను ముట్టు, నా కుటుంబాన్ని మార్చు. నేను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయం చేయమని అడుగుతున్నాను. అలాగే ఆరాధన ఆది నుంచి అంతవరకు తోడే నడిపించండి. ఇక్కడున్న ప్రతి ఒక్క లైట్స్, కెమెరా, పవర్ ప్రతి ఒక్కరిని మీ స్వాధీనం తీసుకోండి. ఎటువంటి ఆటంకం లేకుండా, బయట నుంచి ఎటువంటి దుష్టుని ప్రభావం లేకుండా మీ దూతలతో మీ రక్తం కంచి ఉంచమని, మీకే మహిమకరంగా ఆరాధన జరిగేలాగా సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కూర్చుందాం అందరం.